పూజా సామాన్ క్లీన్ చేయడానికి ఒక నేను టిప్ చెప్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, ఇంట్లో ఉన్న వాటితోటే. నేను ఒక వన్ కేజీ చింతపండు నానబెట్టి ఇలా ముద్దలాగా చేసి తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఒక హాఫ్ కప్పు నిమ్మ ఉప్పు వేస్తున్నానండి. నిమ్మ నిమ్ సాల్ట్ అంటే మనకు బయట కొట్టులో దొరుకుతుంది, కిరాణా కొట్టులో. ఒక one and half raw salt వేస్తున్నానండి. One and half cup, half cup neem salt వేసాను. వన్ అండ్ హాఫ్ కప్పు మనం రా సాల్ట్ వేసాను, దొడ్డు సాల్ట్. చూడండి, ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా గట్టి పడ్డ తర్వాత మనము డిష్ వాషెస్ క్లీన్ చేసుకునే లిక్విడ్ ఉంటుంది కదండి, అదొక హాఫ్ కప్పు వేసాను. ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, నేను నా దగ్గర ఉన్నది వేసాను, చూపిస్తాను మీకు. డిష్ వాషెస్ క్లీన్ చేసే లిక్విడ్ ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. Neem salt half cup, raw salt one and half cup, dish washes liquid ఒక హాఫ్ కప్పు. చూసారు కదా, మీకు కొలతలు కరెక్ట్గా సరిపోయాయి. ఇలా చేసి ఉంచుకుంటే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. చూసారు, ఇదంతా గట్టి పడేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలండి. చూడండి, ఇది మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మొత్తం. చూసారా, ఇలా గట్టి పడ్డ తర్వాత మనకు పులిహోరకి ఎలా వస్తుంది చూడండి, అలా గట్టిగా అయ్యేంత వరకు ఉంచాలి, బాగా ఉడకబెట్టాలి. అయితే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. లేదు మేము మంత్లీ మంత్లీ అలా చేసుకుంటామంటే కొద్దిగా లిక్విడ్ లాగా ఉన్నా పర్వాలేదు, కానీ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా గట్టిగా ఉండాలి కంపల్సరీ. కొద్దిసేపు ఒక ట్వంటీ మినిట్స్ బాగా కుక్ చేయాలండి. మనకు పులిహోరకి ఎలా వస్తుంది చూడండి, అలా రావాలి. చూడండి, ఇది నాకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది అన్నట్టు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు పూజ సామాన్ అనేది మనకి ఇత్తడి సామాన్ కానీ రాగి కానీ అప్పుడే బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా. వీక్లీ వన్స్ శుభ్రం చేసినా కూడా బాగుంటాయి అన్నట్టు. బయట కెమికల్ వేసామనుకోండి మనకు చేతులు పాడైపోతాయి కదా. ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకు చేతులు అనేది పాడవవండి. చూడండి, ఇప్పుడు నేను ఎలా క్లీన్ చేయాలో నేను మీకు ఒకసారి చూపిస్తాను. నేనైతే వీక్లీ వన్స్ క్లీన్ చేస్తానండి. చూడండి, ఇలా ఉన్నాయి కదా. మనం ఇంతకుముందు చింతపండు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం తీసుకుంటున్నాను, మరీ ఎక్కువేం అవసరం లేదండి. ఎందుకంటే అందులో మనం నీమ్ సాల్ట్ వేసాము, రా సాల్ట్ వేసాము, మళ్ళీ లిక్విడ్ వేసాం కదా, చాలా ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. చూసారా ఎంత బ్లాక్గా ఉన్నాయి. వీటిని ఇప్పుడు మంచిగా తళతళ మెరిసేలాగా చేద్దాము. చాలా ఈజీగా, మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా లేదు. చూసారా, ఇలా జెంటిల్గా ఇలా చేసినా కూడా సరిపోతుందండి. ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. మీరు గమనించారా, నేనేం గట్టి గట్టిగా ఏం రాచట్లేదు. చూసారా, జెంటిల్గా ఇలా రాచేసినా కూడా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, అన్నీ ఇలాగే క్లీన్ చేసేసుకుందాము. ఎంత బ్లాక్ అయినా కూడా, ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు మనం పూజ సామాన్ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం బయట దొరికే కెమికల్స్ తోటి క్లీన్ చేసామనుకోండి, మనకు చేతులు అనేది పాడైపోతాయండి. అంతా చూసారా, అంత బాగోదు, చేతులు అనేది చాలా గ్లీజ్ అయిపోతాయి అన్నట్టు. ఇలా చింతపండుతో ఇలా ఈ లిక్విడ్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకు చేతులకి ఏమవదు. మళ్ళీ మనకు పూజా సామాన్ కూడా మంచిగా తళతళ మెరుస్తుంది. చూసారా, వీక్లీ వన్స్ ట్వై టూ వీక్స్కి ఒకసారి చేసినా కూడా బాగుంటుందండి.
చూసారా, అన్నీ ఇలానే మంచిగా జెంటిల్గా క్లీన్ చేయండి, ఏం గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు. జెంటిల్గా క్లీన్ చేసినా కూడా అయిపోతుంది. అన్నీ ఇలానే ఒకటి ఒకటి శుభ్రం చేసుకుందామండి. ఒకసారి చేసి మనం మంచిగా చింతపండు గుజ్జు అనేది ఒకసారి చేసి రెడీ చేసి ఒక డబ్బాలో ఒక బాక్స్లో నింపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు వన్ ఇయర్ వస్తుందండి. చూసారా ఎంత క్లీన్ అయిపోతుంది, ఎంత తళతళ మెరుస్తుంది గమనించారా? నేను ఎక్కువ రుద్దట్లేదు, చాలా జెంటిల్గా రుద్దుతున్నాను. చూసారా, ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి లిక్విడ్తో కొద్దిగా లిక్విడ్ వేసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుందాం. ఏంటంటే మనకు మళ్ళీ ఆరిపోయిన తర్వాత మచ్చలు మరకలు ఉండకుండా ఉండడానికి కొద్దిగా లిక్విడ్ డిష్ వాషర్స్ తోటి కొద్దిగా డిష్ వాషర్స్ లిక్విడ్ తోటి కొద్దిగా ఇలా వేసుకొని మామూలుగా ఇలా మనం గిన్నెలు ఎలా కడిగేసుకుంటాం అలా నీట్గా అన్నిటికీ ఇలా క్లీన్ చేసేసి కడిగి బోల్రేసుకున్నాం అనుకోండి, బాగుంటుందండి. చూసారా ఎంత ఈజీగా క్లీన్ అయిపోయాయో. ఇంతే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత తళ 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 మెరుస్తున్నాయి చూసారా. అప్పటికి ఇప్పటికి ఇలా అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు వన్ వీక్ టూ వీక్స్ బాగుంటాయండి. ఇంతే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.